రైట్, ఏం చేసి సమగ్ర కులగణన రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయం, అసెంబ్లీలో తీర్మానం, ఏకగ్రీవ ఆమోదం. రాష్ట్ర ప్రజలందరి స్థితిగతులపైన ఇంటింటి సర్వే, సహకారం కానున్న వివిధ వర్గాల దశాబ్దాల కల. కులగణనకు నూట యాభై కోట్లు కేటాయించాం. తీర్మానంతో జీవితం ధన్యమైంది మంత్రి పొన్నం. నీ జీవితం ఎప్పుడు ధన్యమే అవుతుంటది. నీ జీవితం కాళేశ్వరం కాడికి పోయినప్పుడు ధన్యమైంది, నీ కార్యకర్తలను ఏడంగా పడితే అడంగా కొట్టినావు చూసినావు ఇట్లా ఇట్లా, అప్పుడు ధన్యమైంది. మొన్న బెంచ్ మీద కొట్టి జర్నలిస్టులను బెదిరించినప్పుడు ధన్యమైంది, అసెంబ్లీలో కునుకు తీసినప్పుడు ధన్యమైంది. ఇట్లా అన్ని విధాలుగా ధన్యం అయితేనే ఉంది. సో ఇప్పుడు కూడా ఇట్లా ఈ విధంగా ధన్యమైంది అనమాట. మా దౌర్భాగ్యం ఏంటంటే మా గౌన్ల బిడ్డల్లో నువ్వే అయినా చూసినావా, అది జర జర పరిణితితో నువ్వు వ్యవహరించన్నా పొన్నం ప్రభాకర్ గారు, జర పరిణితితోటి అరే ఈ గౌడ సామాజిక వర్గం మొత్తంలో నేనే ఉన్నా ఇప్పుడు మంత్రిగా, ఈ ఈ మొత్తానికి నేను జర కొంచెం పెబ్బలెక్క ఉండాలి, బీసీగా ఒక మంచిగా ఉండాలి అని చెప్పేసి ఆ విధంగా వ్యవహారం చేయి. సర్వరోగ నివారణలా కులగణన ఉంటుందని చెప్పేసి భట్టి విక్రమార్క అంటున్నాడు. ఇక అన్నిటికీ అందే జెండుబం. ఇప్పుడు ఏమంటారు చూసినావా, ఏ రోగం వచ్చా జెండా తెలుసు మాకు సర్వరోగ నివారణ. అంటే మీరు ఏం చెప్పినా ఒక పిఆర్ స్టంట్ అనేటువంటి ఒక సర్వరోగ నివారణ పెట్టుకురు మీరు. అన్ని హామీలకు పిఆర్ స్టంట్, అన్ని హామీలకు పిఆర్ స్టంట్. అందుకే కదా సునీల్ కనుగోలు వచ్చి మీ అసెంబ్లీలో మీ సార్ని కలిసిపోయింది. తీర్మానంతో సరిపెట్టద్దు, చట్టం చేయాలి. గంగుల కులగణన నిర్ణయం చారిత్రాత్మక ఘట్టం. సీఎంను కలిసి కృతజ్ఞత తెలిపిన బీసీ సంఘాలు. గాంధీ భవన్లో కాంగ్రెస్ శ్రేణుల సంబరాలు. ఎందుకు ఆయన అప్పుడే వచ్చినాయన? ఇక వీళ్ళు ఎట్లుంటదంటే ఇప్పుడే బీసీలకు ఏదో అంతా అయిపోయినట్టు ఇదే ఇదే తలకాయ కదా. ఎంతమందికి ఇచ్చిండు బీసీలకు టికెట్లు, ఎంతమందికి గెలిచే సీట్లు ఇచ్చిండు బీసీలకు, ఎంతమందిని ఏడ బీసీలకు ఏడుస్తాడు? చాంద్రాయణ గుట్టలో బీసీకి ఇస్తాడు, ఇంకా గోషా మహల్లా బీసీకి ఇస్తాడు. ఓడిపోయే సీట్లు ఓడిపోయే సీట్లు ఏడుంటాయి అవన్నీ ఏరేరి ముంగల ముంగల బీసీలకు ఇస్తాడు అవి. ఇంకా ఇది ఆయన చెప్పేది. ఇప్పుడు ఆయన బీసీల మీద ప్రేమ ఒలకపోస్తా ఉంటే ఇంకా దేంతో నా వాళ్ళలో కూడా అర్థమవుతలేదు. పాలితులు కాదు పాలకులు కావాలంటే అవు మంచి మాట చెప్పినావు. అందుకే కదా గోషామహల్లో ఇచ్చిన టికెట్లు ఎక్కడైతే ముస్లిం పాపులేషన్ ఎక్కడ ఉంటుందో అక్కడ బీసీలకు ఇచ్చి ఎంఐఎం ఎట్లాగా ఆడ గెలిచేటువంటి స్థానంలో బీసీలకు ఇచ్చి గెలిపిస్తుంటావు నువ్వు. నువ్వే ఇక బీసీలకు ఇచ్చేది. ఒక జనరల్ స్థానంలో ఇవ్వాలి కదా, ఎక్కువ ఎక్కువ జనరల్ స్థానంలో ఇచ్చి జనరల్ స్థానం అనగానే ఉరికొస్తారు కదా రెడ్లు. జనరల్ స్థానం అనగానే ఎంతసేపు అగ్రవర్ణాలు ఉరికొస్తాయి. ఎందుకు బీసీలకు ఇయ్యరా? బీసీ రిజర్వేషన్ పెడితే అప్పుడు అర్థమవుతుంది. బీసీల్ని అన్ని రంగాల్లో నిలబెట్టాలనేది లక్ష్యం. ఇన్నాళ్ళు పవర్లో ఉన్నోళ్లకు ఉన్నోళ్లకు బాధ ఉండవచ్చు. కులగణన పైన మాది తిరుగులేని చిత్తశుద్ధి. అవు కేటీఆర్ సీటు మార్చడం కాదు, బయటకే. అసెంబ్లీలో సమగ్ర కులగణన చర్చల్లో సీఎం సంపూర్ణ సామాజిక ముఖ చిత్రం గణనతోటి అన్ని కులాల వివరాలు వెల్లడి అంట. సరే చూద్దాం, చేసినప్పుడు మాట్లాడదాంలే.